మానవుడిగా జన్మించి తన నడవడికతో దేవుడిగా కీర్తించబడుతున్నాడు. కోట్లాది హిందువుల ఆరాధ్య దైవంగా పూజింపబడుతున్నాడు. రామయ్య జన్మించిన ప్రాంతంలోనే రామాలయం కూల్చివేతకు గురైతే కొన్ని వందల ఏళ్లుగా రాముడు నడియాడిన నేలలో రామాలయ నిర్మాణం కోసం పోరాటం చేసి చివరకు ayodhyaలో రామ మందిరాన్ని నిర్మించుకున్నాం. దాదాపు 500 ఏళ్ల తర్వాత ఈ నెల 22న ayodhyaలో రాముడు జన్మించిన ప్రదేశంలోనే కుంభాభిషేకం జరగబోతోంది. ఆ రోజు మరో ముఖ్యమైన సంఘటనకు వేదిక కానుంది ayodhya.
బ్రహ్మాండమైన శ్రీరామ మందిర ప్రతిష్టాపనకు సమయం ఆసన్నమైంది. జనవరి 22వ తేదీన రామమందిరంలో ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరగనుంది. ayodhya చుట్టుపక్కల 105 గ్రామాల్లో నివసిస్తున్న దాదాపు 1.5 లక్షల మంది సూర్యవంశీ క్షత్రియులు 500 ఏళ్ల తరువాత తలపాగాలు, తోలుబూట్లు ధరించనున్నారు. అప్పుడు ayodhyaలో రామమందిరాన్ని పునర్నిర్మించే వరకు తలపాగాలు ధరించబోమని సూర్యవంశీ క్షత్రియులు శపథం చేశారు. ఇస్లామీయ రాజు హయాంలో రామజన్మభూమిలోని రామాలయాన్ని కూల్చివేస్తున్న సమయంలో ఆలయాన్ని కాపాడేందుకు సూర్యకుల క్షత్రియ వంశస్థులు ప్రాణాలను సైతం పణంగా పెట్టి పోరాడారు. ఎంతో సాహసోపేతంగా పోరాడిన ఈ సూర్యకుల క్షత్రియ వంశ సైనికులు ఆలయ కూల్చివేతను ఆపలేకపోయారు. దుర్ఘటన పట్ల చాలా బాధపడ్డారు. మళ్లీ అదే స్థలంలో రామమందిరం నిర్మించే వరకు తలపాగాలు, చెప్పులు, గొడుగులు ధరించబోమని సూర్యవంశ క్షత్రియులంతా ప్రతిజ్ఞ చేశారు. అంతేకాదు, గొడుగులు వాడమని, కాళ్లకు పాదరక్షలు ధరించమని శపథం చేశారు. గత 500 శతాబ్దాల నుండి వీరు తమ ఇంట వివాహం, వేడుకలతో పాటు ఎటువంటి సమయంలో కూడా తలపాగా ధరించలేదు. తమ పూర్వీకులు చేసిన ప్రతిజ్ఞకు కట్టుబడి గత 5 శతాబ్దాల పాటు ఈ సూర్యవంశ క్షత్రియులు వివాహ సందర్భాలలో కూడా చెప్పులు, తలపాగా, గొడుగు ధరించకుండా జీవించారు. జనవరి 22, 2024న రామమందిరం ప్రారంభోత్సవ సమయం ఆసన్నమైన వేళ ఇప్పుడన్ని గ్రామాల్లోని సూర్యవంశ క్షత్రియులకు తలపాగా ధరించేందుకు కొత్త తలపాగా తయారు చేసి గ్రామాల వారీగా పంపిణీ చేస్తున్నారు.